Boss season nine నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తర్వాత ఓ స్మాల్ ప్రోమోనైతే రిలీజ్ చేశారు. అయితే ఈ ప్రోమోకి సంబంధించిన ఎపిసోడ్ అయితే నిన్న లైవ్‌లో ఆల్రెడీ టెలికాస్ట్ అయింది. ఇక హౌస్‌లో కెప్టెన్సీ కంటెండర్స్‌ని సెలెక్ట్ చేసుకోవడం కోసం ప్రస్తుతం ఓ టాస్క్ అయితే పెట్టారు. అదే బాల్ టాస్క్. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం ఆల్రెడీ మన వీడియోస్‌లో షేర్ చేశాము. అయితే నిన్న రాత్రి రిలీజ్ చేసిన ఫస్ట్ ప్రోమో కోసమే మనం మాట్లాడుకుందాం. ఇక బ- బాల్ టాస్క్‌లో ఏమైంది అంటే, బాల్ టాస్క్‌లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌తో పాటు ఓల్డ్ కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అనుకున్న వాళ్ళని చూస్ చేసుకోండి అంటూ వైల్డ్ కార్డ్స్‌కి చెప్తారు. వైల్డ్ కార్డ్స్ అందరూ బలవంతులే అయినా సరే వాళ్ళు మాత్రం కాస్తో కూస్తో గేమ్ తక్కువగా ఆడే వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నారేమో అనిపించింది. అయితే ఇక సంజన, సుమన్ శెట్టి, దివ్య, భరణి, ఇక తనూజ వీళ్ళని సెలెక్ట్ చేసుకున్నారు. వీళ్ళతో గేమ్ ఆడారు. అయితే బాల్‌ని అటువైపు గోల్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వేస్తే ఇటువైపు గోల్లో ఎక్స్ కంటే ఎవరైతే ఓల్డ్ కంటెస్టెంట్స్ ఉన్నారో వేయాల్సి ఉంటుందన్నమాట. ఒక బాల్ కోసం పది మంది కొట్టుకు చావండి అంటూ biggboss చెప్పాడు. ఇక దాంతో ఇక గొడవలు మామూలుగా జరగలేదు. ఇక చివరి వరకు తనూజ అలానే సుమన్ శెట్టి గట్టి ప్రయత్నమే చేశారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌తో. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అంతా బలవంతంగా బాల్‌ని లాక్కొని వెళ్ళి ఓల్డ్ కంటెస్టెంట్స్‌కి అటువైపు ఉన్న గోల్లో చాలా ఈజీగా వేసేశారని చెప్పాలి. ఇక వరుసగా ఒక్కొక్కరు భరణి గారు, దివ్య, సంజన వీళ్ళందరూ అవుట్ అయిపోగా చివరిగా సుమన్ అలానే తనూజ మిగిలిపోతారు. సుమన్ గారు లాస్ట్ బాల్‌లో తనూజ అలానే సుమన్ గారు గట్టి ప్రయత్నమే చేస్తారు ఆ బాల్ కోసం. ఇక సుమన్ గారి దగ్గర నుంచి లాక్కొని వెళ్ళి వెంటనే ఆ గోల్లో వేసేయటంతో అవతల వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇక సుమన్ గారు, తనూజ కూడా ఆ గేమ్ నుంచి అవుట్ అవ్వడం జరుగుతుంది. చివరి వరకు బాల్ సుమన్ గారి చేతిలో ఉంటుంది కాబట్టి సుమన్ గారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌తో కెప్టెన్సీ కంటెండర్స్ రేస్‌లో సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. మిగతా కంటెస్టెంట్స్ అంతా కూడా కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి తొలగింపబడ్డారు. ఇక ప్రస్తుతం హౌస్‌లో కెప్టెన్సీ కంటెండర్స్‌గా వైల్డ్ కార్డ్ ఎంట్రీ వైల్డ్ కార్డ్స్‌తో ఇక సుమన్ గారు పోటీ పడబోతున్నారు. సో నెక్స్ట్ టాస్క్ ఏం జరగబోతుంది, ఓటింగ్ రిజల్ట్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా లైవ్‌లో జరిగి జరుగుతున్న మెయిన్ అప్డేట్స్ కోసం మన ఛానల్లో వెంటనే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం.